నమస్తే friends, welcome back to Ratnam lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ ఏంటి చూద్దామండి. ఎంతో టేస్టీగా రుచిగా ఉండే పెరుగు ఆవడ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి చూద్దాం. ఫ్రెష్గా ఉన్న పెరుగుతో ఎలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ తినే కొద్దీ తినాలనిపిస్తుంది మనకి. దానికి మినపగుళ్ళు ఒక 2 గంటల సేపు నానబెట్టుకుని కొంచెం మురుంగా రుబ్బుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం రుబ్బేసి ఉంచుకున్నది స్టవ్ మీద బాణీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ బాగా కాగిన తర్వాత టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపేసుకుని మనకు కావాల్సిన సైజులో గారెలను ప్రిపేర్ చేసుకోవాలి. ఆల్రెడీ మినప్పిండి మనం అప్పటికప్పుడు రుబ్బుకునే వాళ్ళం ఒకప్పుడు, ఇప్పుడు అలా కాదు, 2 రోజుల ముందే రుబ్బేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే నిల్వ ఉంటుందన్నమాట మనకి మినపగుళ్ళు వల్ల. నేను పిండి రుబ్బేసి రుబ్బిన పిండి 2 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత వేస్తున్నాను అనమాట. ఇది అలాగన్నా వేసుకోవచ్చు, వెంటనే కూడా రుబ్బుకొని వేసుకోవచ్చు. నాకు టైం లేక అలా వేయాల్సి వచ్చింది. మనకు కావాల్సిన సైజులో అన్ని గారెలు వేసుకుని బాగా దోరగా వేగిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకోవాలి. నేను పావు కిలో పప్పు రుబ్బాను అనమాట. పావు కిలో పప్పుకి 3 వాయిల కింద వచ్చాయి నాకు గారెలు. ఫ్రెష్గా పెరుగు, ఫ్రెష్ పెరుగు అయితే చాలా బాగుంటుంది అనమాట. పులుపు లేకుండా ఉన్న పెరుగు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నీ ఇలా వేగిపోయిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకుని మనం బాణీలో ఆయిల్ అంతా తీసేసుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని మళ్ళీ ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ ఆవాలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత 2 రెబ్బలు కరివేపాకు, అర టీ స్పూన్ పసుపు, 4 ఎండుమిర్చి చిన్న ముక్కలు, కొంచెం కొత్తిమీర వేసుకుని మరొకసారి వేగనివ్వాలి పోపులన్నీ. పసుపు కూడా వేస్తున్నాం లైట్గా ఒక అర టీ స్పూన్ కలర్ కోసం. వేగిపోయిన తర్వాత టేస్ట్ తగ్గ సాల్టు వేసేసుకుని పెరుగుని మనం మరీ పలుచగా కాకుండా పెరుగులో లేకుండా చిలికేసుకున్నాం అనమాట కవ్వంతో. మజ్జిగ మనకి క్వాలిటీలో చేసుకుంటే బాగుంటుంది, పెరుగు కాకుండా మజ్జిగ కాకుండా ఉంటుంది. గారెలు బాగా లాగుతాయి అన్నమాట. మనం వేయించుకున్న పోపుల్లో ఈ పెరుగుని వేసేసుకుని దాంట్లో పోపులు వేగిపోయాయి అన్నమాట. చూసారా? దీంట్లో వేసేసుకుని ఒక్క 2 నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క 2 నిమిషాలు ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని కలిపేసిన తర్వాత మళ్ళీ ఈ పెరుగుని గిన్నెలో వేసేసుకుని మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న గారెలు కూడా దాంట్లో వేసుకుని ఒక 1 అవర్ పక్కన పెట్టుకుని గారెలు బాగా లాగిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు మనం. ఇక మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న గారెలు అన్నీ ఒక్కొక్కటిగా దాంట్లో వేసేసుకుని కొంచెం కొత్తిమీర పైన గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగా మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరే మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పెరుగు ఉత్తిగా ఇష్టపడలేని వాళ్ళు ఉంటే ఇలా వేసుకుని గారెలు అవి వేసుకుని ఇలాగా దీంతో సర్వ్ చేసుకుని తిన్నందుకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కనుక ఎంతో సింపుల్గా టేస్టీగా రుచిగా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఎంతో సింపుల్గా పెరిగి ఆవడ రెడీ అయిపోతుంది friends. Thank you for watching.